ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. ఆప్షన్ ఏ, జడ్జీల విచారణ చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తిని అభిశంసించడానికి తీర్మానం ప్రవేశపెట్టడా పెట్టడాన్ని లోక్సభ స్పీకర్ తిరస్కరించాడు. ఆప్షన్ టూ, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల అభిశంసన ప్రక్రియ వివరాలు న్యాయమూర్తుల విచారణ చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్పష్టంగా పేర్కొన్నారు. ఆప్షన్ సి, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై అభిశంసన తీర్మానం ఓటింగ్ పెడితే చట్టం ప్రకారం పార్లమెంటులోని సభ్యులు మూడింట రెండు వంతుల మంది సభ్యులు తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయాలి. అప్పుడే అభిశంసన తీర్మానం నెగ్గుతుంది. Correct answer option three, A మరియు సి సరి అయినవి. నెక్స్ట్.